శనగపిండితోటి పకోడీని నేనైతే ఇలా చేస్తానండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఆనియన్ ఇలా పొడుగ్గా కట్ చేసేసుకొని ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా ఉప్పు, పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకొని అందులోకి కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని బాగా ఇలా పిసుక్కోవాలన్నమాట. ఏంటంటే ఉల్లిపాయలో నుంచి వాటర్ అంతా సపరేట్ అయ్యే వరకు ఇలా బాగా కలుపుకున్నాం అనుకోండి, ఉల్లిపాయ ముక్కలకి బాగా ఉప్పు అనేది బాగా పడుతుంది. ఆ ఆనియన్స్లో నుంచి వాటర్ అయితే బయటకు వస్తుందన్నమాట. అప్పుడు మనం ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా వంట సోడా, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వామును కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అప్పుడే వాటర్ అనేది వేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ మనకు ఉల్లిపాయలో వాటర్ ఉన్నాయి కదా. ఆ వాటర్ అంతా మనము ఇలా కలుపుకున్న తర్వాత అవసరమైనన్ని వాటర్ వేసుకొని మరీ ఎక్కువ ముద్దలాగా వేసుకోకుండా ఇలా వీడియోలో చూపించే విధంగా ఇలా కలుపుకోవాలి. వాము ఎందుకు వేసాను అని అంటే పిల్లలు తింటారు కదా, కొద్దిగా శనగపిండి కాబట్టి కడుపు ఉబ్బరిచ్చినట్టు అనేది లేకుండా వాము అనేది వేస్తే బాగా డైజెషన్ అవుతుందన్నమాట. అందుకని కొద్దిగా వాము కూడా వేసుకున్నాను. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇలా పకోడీలాగా వేసేసుకోవడమే. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఈ పకోడీలు అనేటివి ఎర్రగా వచ్చే వరకు వేపుకోవాలి. అంతేనండి, వేడివేడిగా పకోడీలు తింటుంటే చాలా బాగుంటుంది. ఈ పకోడీలు మాత్రం చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా కమెంట్ చేయండి. Thank you for watching.